ఏపీలో డ్వాక్రా మహిళలే టార్గెట్, కుక్కర్లు చీరలు పంపిణీ. తాజాగా ఆర్పీలకు పంపిణీ చేస్తున్న కుక్కర్లు చీరలు ఇవే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ కుక్కర్లు చీరలు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. మహిళలకు సంబంధించి డ్వాక్రా గ్రూప్లే లక్ష్యంగా అయితే ఉంది. ఓటర్లను ప్రభావితం చేసే విధంగా అయితే ఈ విధంగా చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి మనకి విజయవాడలోని ఈ తాయిలాలు అయితే ఇస్తున్నారు. ఇంటింటికి ఎన్నికల ప్రచారం ముసుగులో తాయిలను విచ్చలవిడిగా పం పంపిణీ చేస్తున్నారు. ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గంలో పరిధిలో ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఈ విధంగా గృహోపకరణాలు, చీరలు వంటివి అయితే ఎరవేస్తున్నారు. ఇప్పటికే సచివాలయ సిబ్బంది వాలంటీర్లకు కుక్కలను పంచుతూ అడ్డంగా దొరికిపోయారు. తాజాగా డ్వాక్రా మహిళల గ్రూపులకు సంబంధించి పర్యవేక్షించే రీసోర్స్ పర్సన్ ఆర్పీలకు కూడా తాయిలాలు అయితే ఎరవేస్తున్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా కుక్కరు చీర పంపిణీ ఆరంభించారన్నమాట. డివిజన్ల వారీగా పంపిణీ బాధ్యతను కొంతమంది కార్పొరేటర్లు, వైకాపా నేతలకు అయితే అప్పగించారు. ఇక్కడ గుట్టు చప్పుడు కాకుండా అర్ధరాత్రి సమయంలో పంపిణీ అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే కుక్కర్లు, అదేవిధంగా చీరలు పంపిణీ ఈ విధంగా అయితే పట్టుకెళ్తున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా చీరలు కుక్కర్లు అయితే పంపిణీ జరుగుతుంది డ్వాక్రా మహిళలకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తారు లేదా కొన్ని నియోజకవర్గాల పరిమితం అవుతుందనేది మనకి ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.